బాడీలో ఉన్నటువంటి కాల్షియము, పొటాషియము ఈ సమృద్ధిగా ప్రొడ్యూస్ కావు. వాళ్ళకి పాలు కావాలి. ఎవరికి? మాకు.
హ్మ్.
చిన్నపిల్లలు ఉన్నారు, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్, వాళ్ళకి కూడా కాల్షియం ప్రొడ్యూస్ కాదు, వాళ్ళకి పాలు కావాలి.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు పాలు అక్కర్లేదు. మిగతా వాళ్ళు పాలు తాగకూడదు. మిగతా వాళ్ళు పాలు తాగితే నేరం. ఇకపోతే ఈ ఎసిడిటీ, ఈ కాన్స్టిపేషన్ ఇటువంటివన్నీ ఉన్నాయి కదా, ఈ థైరాయిడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా మజ్జిగ అవసరం.
పాలు కాదు.
ఉహు. పాలు అసలు నిషిద్ధం, పాలు తాగకూడదు.
కొంతమంది ప కొంతమంది
కాకపోతే ఏంటంటే ఆ మజ్జిగని ఎలాగా ప్రోబయోటిక్ అవ్వాలి. మజ్జిగ అంటే నిన్నే మజ్జిగ చేసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయట వదిలేయాలి.
హుహు.
బయట వదిలేస్తే అది ప్రోబయోటిక్, అందులో పరాన్నజీవులు ఉత్పత్తి అవుతాయి. పులుస్తుంది కదా, ఆ పులిసేంత వరకు కాకుండా పులిస్తే వేసుకోరు, పడేస్తారు.
హ్మ్.
పులిసిందే మరి మళ్ళీ ఎందుకు మజ్జిగ మజ్జిగ చారులు ఎందుకు పెడతారు?
హ్మ్.
అది జెర్సీ అనేది మనది కాదు బ్రీడు, అదంతా కూడా అమెరికా నుంచి మనకు వచ్చినాయి.